ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న దేవాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనారాయణ, సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు అనంతరం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడారు.
ఆనం రామనారాయణ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు స్కాలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గం నుండి వివిధ గ్రామాల నుండి నా ఆహ్వానం మేరకు ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మాస్టారు సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు 2013లో ఆ రోజు పురంధరేశ్వరి కేంద్ర మంత్రి గారి చేతుల మీదుగా ట్రస్ట్ ప్రారంభం చేసి అప్పటి నుంచి కూడా ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించాం. అనేక మెడికల్ క్యాంప్స్ కానీ, పేదలకి నీళ్లు డిస్ట్రిబ్యూషన్ కానీ, వాటర్ డిస్ట్రిబ్యూషన్ కానీ, మార్చురీ బాక్సులు డిస్ట్రిబ్యూషన్ కానీ, జనరల్ హాస్పిటల్కి ఒక అంబులెన్స్ విషయంలో కానీ, అట్లా అనేక కార్యక్రమాలు ఈ స్కాలర్షిప్స్తో పాటు ట్రస్ట్ నిర్వహించింది. ప్రతి కార్యక్రమం కూడా ఒక పండగ వాతావరణంలో మరి మనం జరుపుకున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు కూడా ఈ 24, 25 సంవత్సరాలకి, 23, 24, 24, 24, 25 సంవత్సరానికి మరి స్కాలర్షిప్ కూడా ఫంక్షన్స్ కూడా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సపోర్ట్తో మరి ఈరోజు ఇక్కడ సత్తెనపల్లిలో మనం నిర్వహించుకుంటున్నాం. మరి అనేక రకాలైనటువంటి ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు ఇక ముందు ముందు కూడా అనేక కార్యక్రమాలు ఈ ట్రస్ట్ నుంచి నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్పొరేట్ స్కూల్లో వాళ్ళు పెట్టిందే దానికి. 4 గంటలకు స్కూల్ అవుద్ది, 4:30కి మళ్ళీ పుస్తకం ఇచ్చి చదివిస్తారు. ఇక వాళ్ళకి ఏమీ విరామం లేదు, ఎటువంటి క్రీడలు లేవు, స్పోర్ట్స్ లేవు, గేమ్స్ లేవు, కనీసం మైండ్ ఫ్రెష్నెస్ కూడా లేదు. ఆ చదువుకొని చదువుకొని ఇంటికి పోయి తూగి తూగి వాళ్ళ అమ్మాయి ఏదన్నా 2 ముద్దలు పెడితే తిని ఆమె అట్నే వాలిపోతారు. మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ మామూలు వ్యవహారం.
ఇవాళ నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను, ఇవాళ మేధావులైనటువంటి ఈ దేశంలో అనేక మంది శాస్త్రవేత్తలు, అనేక మంది సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ స్కూళ్ళ నుంచే వచ్చారు తప్ప కార్పొరేట్ స్కూల్స్ నుంచి కాదు అని చెప్పి నేను మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇది మనం సృష్టించుకునేటువంటి విధానం తప్ప వాస్తవ విధానం కాదు, వాస్తవానికి దూరమైనటువంటి విధానం. అబ్దుల్ కలాం గారు లాంటి మహనీయుడు ఈ దేశానికి రాష్ట్రపతి అయ్యాడంటే అత్యంత పెద్ద సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి ప్రపంచ దేశాలకే సాంకేతికతను అందించినటువంటి అబ్దుల్ కలాం మనం రామేశ్వరంలో ఒక వీధి బడిలో, ఒక మున్సిపల్ బడిలో చదివి ఇవాళ వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళు పెద్దవాళ్ళు కాలేదా ఒక్కసారి గమనించండి. కాబట్టి ఒక స్థాయి వరకు మనం ఆ బిడ్డల్ని ప్రోత్సహించాలి. 10 మందితో కలిసి చదువుకునేటువంటి కుటుంబ వ్యవహారంలో వాళ్ళని భాగస్వామ్యం చేయాలి. కుటుంబానికి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు నేను బహుశా చాలామంది ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారేమో. చాలామంది బిడ్డలకి తన కుటుంబం కూడా తెలియని పరిస్థితి. కేవలం తల్లి తండ్రి ఏమన్నా తోబుట్టువులుంటే వాళ్ళు తప్ప చిన్నాన్న పెదనాన్నలు తెలియదు, వాళ్ళ బిడ్డలు ఎవరో తెలియదు. ఎప్పుడైనా ఏదైనా ఇంట్లో కార్యక్రమం జరిగితే వాళ్ళని చూసి, ఓ వీడు మా చిన్నాన్న కొడుక కూతురా, మా అక్క మా చెల్లె అని అనుకునే పరిస్థితి ఉంది. అంటే కుటుంబ వ్యవహారానికి కూడా దూరం అయిపోతున్నాం. ఈ వ్యవస్థలు ఇది మన హిందూ సమాజానికి మన భారతదేశంలో పనికిరాని. పాశ్చాత్య దేశాల్లో ఉంటే ఉండొచ్చు. పాశ్చాత్య దేశాల్లో ఇవాళ అనుకుంటాం అందరం అమెరికా పోదాం, లండన్ పోదాం, పోవాల్సిందే ఆ స్థాయికి వచ్చినప్పుడు. కానీ అక్కడ పరిస్థితి ఏంటి? ఇంటర్మీడియట్ చదవగానే వాడు బతుకోడు, బతకాలి, వాడే సంపాదించుకోవాలి, వాడే చదువుకోవాలి, వాడే డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, వాళ్ళ అమ్మ నాయన్ని మర్చిపోతారు.
ఏం లేదు, ఊరకనే చేసా. అన్నం తింటావా టిఫినా అని అడుగుదాం.
కానీ ఇక్కడ పెళ్ళి అత్తగారింటికి పోయే వరకు, లేకుంటే పెళ్లి చేసుకునే అత్తగారింటికి వచ్చే వరకు ఆ బిడ్డలకి తల్లి తండ్రి అక్క చెల్లి కుటుంబం అనేటువంటి ఒక బంధం మనకైతే ఉంది. ఆ బంధాన్ని మనం వదులుకోలేము. ఈ పాశ్చాత్య విద్యకి అలవాటు పడి కుటుంబ బంధాలను కూడా వదులుకునే పరిస్థితులు రావడం అంటే చాలా ఇబ్బందికరం. అందుకనే నేను ఎప్పుడు కూడా ఏ స్కూల్కి వెళ్ళినా నేను చెప్పేది, పిల్లల్ని చదివించండి, బాగా చదివించండి. చదివించడమే కాదు, కుటుంబంలో నలుగురితో కలిసి చదువుకునే అలవాటు చేయండి. చదువు స్కూల్ టైం అయిన తర్వాత కనీసం ఒక గంట 2 గంటలన్నా వాళ్ళు ఫ్రీగా వదిలేయండి. ఫ్రీగా వదిలేసి వాళ్ళు ఆడుకుంటారా, గేమ్స్ ఆడతారా, స్పోర్ట్స్ ఆడతారా, ఇండోర్ గేమ్స్ ఆడతారా, ఏదన్నా ఆడుకొని ఉండి వదిలేయండి. కొంత ఆ మైండ్ ఫ్రెష్నెస్ రాకపోతే మళ్ళీ వాళ్ళని 4:30 నుంచి తోమి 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 అలిసిపోయి పడిపోయే పరిస్థితి తప్ప ఆ బిడ్డలకి ఏమి చదివారనేది కూడా తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నవాళ్ళైతే పర్లా, ఉద్యోగస్తులైతే వీళ్ళు తిరిగి ఉద్యోగాలు చేసి వచ్చేటప్పటికి వాళ్ళు తిరిగి వచ్చి నిద్రపోతారు, తెల్లవారు వీళ్ళు చేసేటప్పటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే కుటుంబ అనుబంధాన్ని కూడా ఈ కార్పొరేట్ విద్య వల్ల దూరం అయిపోతుంది. అయితే మా పిల్లలు అక్కడ చదవబట్టే డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, మరొకటి అయ్యారు అంటే ఉంది కొంతమందికి. నేను at least primary level, high school level, secondary level, ఈ లెవెల్ కన్నా కుటుంబంలో బిడ్డల్ని చదివించండి. అన్నిటికీ కార్పొరేట్ స్కూలే మార్గం కాదు. కార్పొరేట్ స్కూల్ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్తారు ఇక్కడ నన్ను వచ్చి నువ్వు స్కాలర్షిప్ ఇచ్చిపోవాయంటే నువ్వు మమ్మల్ని తిట్టిపోయినావా అంటే, కానీ తప్పదు, ఉన్న సమాజంలో అటువంటి పరిస్థితి.